కైలాసంలో పార్వతీ పరమేశ్వరులకు జరిగిన కళ్యాణాన్ని భైరవకోన పర్వత ప్రాంతాల నుంచి కనులారా వీక్షించి ఆనందించారు అగస్త్య మహర్షి. అప్పటినుంచి లోక కళ్యాణం కోసం అగస్త్య మహర్షి ఇంకా తపోదీక్షలోనే ఉన్నట్టు ఆస్తికుల విశ్వాసం.
విజయం, విజయం. అమ్మవారు నా రూపంలో పరిపూర్ణంగా ఆశీర్వదిస్తుంది. ఏం కావాలో కోరుకో.
నేను గెలవాలి. మొట్టమొదటిసారిగా రాజకీయ రంగంలోకి దిగాను.
<laughs>
వచ్చే ఎన్నికల్లో నేను ఖచ్చితంగా గెలిచి తీరాలి. అందుకు ప్రజాబలం నా వైపుకు తిరగాలి. నువ్వు తిరిగేట్టు చేయాలి.
నీ కోరిక నెరవేరుతుంది. వచ్చే ఎన్నికల్లో నువ్వు ఖచ్చితంగా విజయం సాధించబోతున్నావు. కానీ దేవికి కానుకగా
బలివ్వాలా? ఎన్ని తలలు తెగాలో చెప్పు. ఇరవై నాలుగు గంటల్లో తెగేట్టు చేస్తాను. పాలాభిషేకమా, రక్తాభిషేకమా, ఏం చేయాలో చెప్పు.
వద్దు. అరాచక మార్గంలో వెళ్ళకు, ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళు. ఊరికి ఉత్తరాన అంకాల పరమేశ్వరి గుడి పాడుబడిపోయింది. ఆ గుడిని మళ్ళీ బాగు చేయించి కలసగోపురం కట్టించి కుంభాభిషేకం చేయించు. అలా చేస్తే అమ్మవారు నిన్ను అనుగ్రహించి నువ్వు కోరిన కోరికలన్నిటినీ నెరవేరుస్తుంది.
<laughs> నేను ఎమ్మెల్యే కావడం కోసం ఒక అమ్మవారికి కాదు, వంద మంది అమ్మవార్లకి కుంభాభిషేకం చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఈ కుంభాభిషేకం జయప్రదంగా పూర్తి చేయగలిగితే నువ్వు ఎన్నికల్లో గెలవటమే కాదు, మంత్రివే అవుతావు. దిగ్విజయ ప్రాప్తిరస్తు.
ఓ ఇంజనీర్, నువ్వు ఎంతమందిని పెట్టుకుని పనిచేయిస్తావో, ఎలా పనిచేయిస్తావో అదంతా నాకు తెలీదు. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు. ఎలక్షన్ పూర్తయ్యేలోగా అంకాళ పరమేశ్వరి గుడి కట్టి కుంభాభిషేకం పూర్తి కావాలి.
దాని గురించి ఏం దిగులు పడకండి. ఆ గుడి పని నేను త్వరలోనే పూర్తి చేస్తాను.
తల్లి, పాడుబడిన నీ గుడిని బాగు చేయించి కుంభాభిషేకం చేయించాను. నేను నిన్ను వేడుకున్నట్టు జరుగుతున్న ఎన్నికల్లో నేను నా పార్టీ విజయం సాధించి అత్యధికమైన మెజారిటీతో నేను ఎమ్మెల్యేని కావాలి. గెలిచిన వెంటనే నీ దర్శనానికి వస్తాను. ఆశీర్వదించు తల్లి, ఆశీర్వదించు. ఓం శక్తి.
ఇప్పుడే అందిన వార్త, బనగానపల్లి నియోజకవర్గం నుండి శ్రీమతి సుశీలాదేవి తన సమీప ప్రత్యర్థి అయిన భానుమూర్తిని పదివేల ఐదు వందల ఓట్ల తేడాతో ఓడించి ఘన విజయం సాధించారు.
ఏంటమ్మా ఇది? ఇంత పని చేసావేంటి? ఏమ్మా, నేను నీ భక్తుణ్ణి. నేను నీ మీద పెట్టుకున్న నమ్మకానికి నువ్విచ్చే ప్రతిఫలం ఇదేనా? నీ గుడి శిథిలమైందని కోటి రూపాయలు ఖర్చు పెట్టి నీకు కుంభాభిషేకం చేయించానే, కానీ నువ్వు నన్ను ఓడించావు కదూ, అవమానించావు కదూ. నువ్వు నాకు చేసిన ద్రోహానికి నేను నిన్ను ఊరికే వదిలిపెట్టను. దీనికి ప్రతీకారంగా నేను నీకు దండం పెట్టను. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళనెవ్వరినీ నీకు దండం పెట్టనివ్వను. ఈ ఊళ్ళో నీకు ఉత్సవాలు కూడా జరగనివ్వను. ఇది ఈ భానుమూర్తి నీ మీద పెడుతున్న ఒట్టు.
ఓ మహాచండి. భానుమూర్తి, ఆవేశపడకో, తొందరపడకో. ఓడిపోయానని వివేకం కోల్పోకు, ఓపిక పట్టు.
ఎలా ఓపిక పట్టమంటావు? గుడి కుంభాభిషేకానికి నేను ఖర్చు పెట్టిన కోటి రూపాయలు ఈ నియోజకవర్గంలోని పేదవాళ్ళకి విసిరేసుంటే నేను గెలిచుండేవాణ్ణి. ఆధ్యాత్మికం అనే పేరుతో లోకాన్ని మోసం చేస్తున్న ఇలాంటి వాళ్ళు ప్రాణాలతో ఉండకూడదు.
భానుమూర్తి, నీ ఓటమి నా ఓటమి, నీకు జరిగిన అవమానం నాకు జరిగిన అవమానం. సన్మార్గంలో వెళ్ళాలనుకున్నాను, ఆ దేవి వెళ్ళనివ్వలేదు. ఇక సన్మార్గం లేదు, అంతా దుర్మార్గమే. వేదాలు వల్లించిన ఈ నోటితో రాక్షసుల్ని ఆహ్వానిస్తాను. గాయత్రి మంత్రాన్ని జపించిన నేను క్షుద్ర మంత్రాల్ని జపిస్తాను. రాక్షసరాజైన చండాసురుణ్ణి సమాధిలోంచి మళ్లీ రప్పిస్తాను. భూత ప్రేత పిశాచుల్ని ఆహ్వానించే బాధ్యత నా భుజాల మీద వేసుకుని ఈ లోకాన్నే శాసిస్తాను. విజయం మహాచండిదో లేక చండాసురుడిదో నీకు నేను నిరూపిస్తాను. రా రా, నన్ను నమ్ము.
ఓం చండాసురాయ నమః. ఓం చండాసురాయ నమః. ఓం చండాసురాయ నమః. ఓం చండాసురాయ నమః.
ఆగు వీరభద్రం, నువ్వు చెప్పిన అమ్మవారిని నమ్మి నేను మోసపోయాను. ఇప్పుడు ఈ మంత్రాల్ని నమ్మమంటావా?
చండాసుర!
ఏంటయ్యా ఇది? ఐదు అడుగుల మనిషిని ఐదు సెకండ్లలో మాయం చేశావు.
సురాయ, లక్షణంగా బతికున్నవాడు ఎలా బూడిదయ్యాడో చూసావుగా. అదే ఈ మంత్రశక్తి మహిమ.
సరేనయ్యా, నేను నిన్ను నమ్ముతాను. నేను అధికారంలోకి రావాలంటే ఏం చెయ్యాలి చెప్పు.
ఓం చండాసురాయ. ఇక్కడి నుంచి నలభై ఎనిమిది మైళ్ళ దూరంలో భైరవ కోనలో ఒక అమ్మవారుంది. ఎన్నో వేల సంవత్సరాల క్రితం ఇప్పుడు నేను ఆహ్వానించబోయే రాక్షసరాజు చండాసురుణ్ణి వధించిందా మహాచండి. ఆ మహాచండి కాలు క్రిందే చండాసురుడి కపాలం యంత్రరూపంలో ఉంది. ఆ యంత్రాన్ని తీసుకొచ్చి చండాసురుణ్ణి వధించిన ఈ ప్రదేశంలో మండలం రోజుల పాటు అష్టకర్మ పూజ చేస్తే నువ్వు కోరుకునే శక్తిని ఆ చండాసురుడే ప్రసాదిస్తాడు.
వీరభద్రం, నా తలరాత్రి మార్చే శక్తి ఆ రాగిరేకు ఉందంటే ఆ రేకును నేను ఈ క్షణంలోనే తీసుకొస్తాను.
నువ్వు అనుకుంటున్నట్టుగా అది సాధారణ రాగిరేకు కాదు. ఆ మహాచండి రౌద్రమూర్తి. సమయం సందర్భం చూసుకునే నువ్వు అక్కడికి వెళ్ళాలి.
సరే, ఎప్పుడు వెళ్ళాలో నువ్వే చెప్పు.
ఓం చండాసురాయ నమః. వచ్చే పదమూడవ తేదీ ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు పట్టే చంద్రగ్రహణం రాత్రి పన్నెండు గంటల వరకు ఉంటుంది. ఆ సమయంలో అక్కడ ఎవ్వరూ ఉండరు. అమ్మవారు ధ్యానంలో ఉంటుంది. ఆ అదును చూసుకునే నువ్వు అక్కడికి వెళ్ళాలి. నువ్వు అక్కడికి వెళ్ళేటప్పుడు నా మంత్రశక్తి వల్ల సకల క్షుద్రశక్తులు నీకు రక్షగా ఉంటాయి. నువ్వు అక్కడికి వెళ్ళి ఆ యంత్రాన్ని తీసుకురా. నీకోసం నేనిక్కడ పూజలు చేస్తూనే ఉంటాను. ధైర్యంగా వెళ్ళు. ఓం చండాసురాయ నమః.
ఈశ్వరా!
ఈ యంత్రాన్ని ప్రతిష్ఠించి మనం చేయబోయే అష్టకర్మ పూజల వల్ల నువ్వు ఈ రాష్ట్రాన్నే పాలిస్తావు. ఓం చండాసురాయ నమః. ఓం చండాసురాయ నమః. ఓం చండాసురాయ నమః.
తల్లి మహాచండీశ్వరి, తల్లి మహాచండి ఆగు. అమ్మా, నా మాట వినమ్మా, తొందరపడకు, కోపించకు తల్లి, ఆవేశపడకు, శాంతించు.
నీ ఉగ్రావతారాన్ని ఈ లోకం భరించలేదు తల్లి.
ధర్మానికి విరుద్ధంగా సృష్టించబడుతున్న ఆ దుష్టశక్తిని, దానికి కారణమైన వాళ్ళని అంతం చేయకుండా వదిలిపెట్టను.
నువ్విదే ఉగ్రావతారంతో ఊళ్ళోకి వెళితే వేలాది వేల జీవరాశులు అంతరించిపోతాయమ్మా. తల్లి, నువ్వు అంతం చేయడానికి వెళుతున్న మాంత్రికుడు కొన్ని వేల సంవత్సరాలకు ముందు శివుడి నుంచి వరాన్ని పొంది నీ చేతిలో హతుడైన చండాసురుని మళ్లీ సృష్టించబోతున్నాడు. వాడి జాతకం ప్రకారం వాడి జన్మరాశిలో శని సంచరించినప్పుడే నీ చేతిలో వాడు హతుడవుతాడన్నది విధి. ఆ కాలం వచ్చే వరకు నువ్వు ఎదురు చూడక తప్పదు.
నేను కాలభైరవిని. అధర్మాన్ని అణచడానికి నాకే కాల నియమమా?
తల్లి, ఇది కలియుగం. నువ్వు మానవ రూపంలో వెళ్ళి అధర్మాన్ని అంతం చేయాలన్నదే విధి. సర్వశక్తులు ఉన్న మహాచండివైన నువ్వు మానవ రూపంలో వెళ్ళడం వల్ల మానవులకు ఏర్పడే వేదనలు శోధనలు నీకు ఏర్పడతాయి. ఇంతవరకు నువ్వు మానవుల్ని పరీక్షించావు. ఇప్పుడు మానవులే నిన్ను పరీక్షించే కాలం రాబోతోంది. అవన్నీ నువ్వు సహించి ఆ క్షుద్రశక్తుల్ని అంతం చేసి ధర్మాన్ని స్థాపిస్తే ఈ ప్రపంచమంతా సుభిక్షంగా ఉంటుంది. అమ్మా, నువ్వీ లోకంలో ఏ మూలన ఉన్నా సరే ప్రతి పౌర్ణమికి ఈ భైరవకోన గుడికి వచ్చి భక్తులకు దర్శనమివ్వాలి. తల్లి, ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.
అయి గిరినందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే.